Kennedy Institute of English Grammar and Spoken English, Tenali ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
అనుక్షణం ప్రజల మనిషిగా ప్రజల్లో ఉండే సుబ్బయ్య మన మధ్య లేకపోవటం బాధాకరమని జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మాజీ market yard chairman, Telugu Desam party నాయకులు గడవర్తి సుబ్బయ్య పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ సుబ్బయ్య మృతి చాలా బాధను కలిగించిందని, ఈ ప్రాంతానికి తీరని లోటు అన్నారు. ఆయన అందరినీ మనస్ఫూర్తిగా ఆప్యాయంగా పలకరిస్తారని, ఏ పని చేసినా నిజాయితీగా చేస్తారని చెప్పారు. ప్రజల మనిషి సుబ్బయ్య అని, ఆయన్ని కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. సుబ్బయ్య కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, మార్కెట్ యార్డ్ చైర్మన్గా అనేక ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు, ఈ ప్రాంతానికి అనేక సేవలు చేశారని కొనియాడారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
రాజకీయాల్లో అనుక్షణం ప్రజల కోసం బ్రతికే మనిషి గడవర్తి సుబ్బయ్య గారు మన మధ్య లేకపోవడం, నిన్న ఆయన ప్రాణాలు కోల్పోవడం చాలా బాధ కలిగించింది. వాస్తవంగా ఎంతో ఆప్యాయంగా పలకరించినప్పుడల్లా ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో మనస్ఫూర్తితోటి, ఎంతో నిజాయితీగా ప్రజల మనిషిగా బ్రతికిన సుబ్బయ్య గారు నిజంగా మనం ఆయన కోల్పోవడం చాలా బాధాకరమైన సంఘటన. వారి సతీమణి గారు కూడా తెనాలి పట్టణానికి కౌన్సిలర్గా ఆయన అనేక పదవులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గాను, తర్వాత తెనాలి మున్సిపల్ వైస్ చైర్మన్ గాను, కౌన్సిలర్ గాను, అసలు ఈ 4-5 వార్డులో కూడా ప్రతి ఒక్కరితో కూడా ఆయనకి మంచి సత్సంబంధాలు, అందరితో కలిసి మెలిసి పేదవాడిని ఆదుకోవాలి, ప్రాంత అభివృద్ధి జరగాలి, భవిష్యత్తులో కూడా తెనాలికి ఇంకా మరింత మంచి కార్యక్రమాలు చేయాలని అనుక్షణం ఆలోచించిన వ్యక్తి. సో నిజంగానే మన ప్రాంతానికి ఒక తీరని లోటు, మంచి వ్యక్తి, ఆయన కోల్పోవడం చాలా బాధ కలిగిస్తుంది. ఖచ్చితంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి అందరం కూడా అండగా నిలబడతామని ఈ రోజున వాళ్ళు పలకరించి చెప్పడం జరిగింది.